మంగళవారం రోజున చెన్నై వేదికగా Chennai Super Kings, Sunrisers Hyderabad జట్ల మధ్య నలభై ఒకటవ IPL మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో విలియమ్సన్ ఆడకపోవడంతో హైదరాబాద్ జట్టు కెప్టెన్గా భువనేశ్వర్ కుమార్ వ్యవహరించాడు. టాస్ గెలిచిన చెన్నై జట్టు మొదట బౌలింగ్ చేయడానికి నిశ్చయించుకుంది. ఈ సీజన్లో అద్భుత ఫామ్లో ఉన్న జానీ బెయిర్స్టో ఈ మ్యాచ్లో మాత్రం హర్భజన్ బౌలింగ్లో డకౌట్గా వెనుదిరిగాడు. హైదరాబాద్ జట్టు ఐదు పరుగులకే మొదటి వికెట్ను కోల్పోయింది. మూడవ స్థానంలో వచ్చిన మనీష్ పాండే ఈ మ్యాచ్లో అద్భుతంగా ఆడాడు. ఈ సీజన్లో ఇప్పటి వరకు పెద్దగా ఆడని పాండే ఈ మ్యాచ్లో తిరిగి ఫామ్లోకి వచ్చాడు. డేవిడ్ వార్నర్, మనీష్ పాండే ఇద్దరూ చక్కటి భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. డేవిడ్ వార్నర్ నలభై ఐదు బంతుల్లో రెండు సిక్స్లు, మూడు ఫోర్ల సాయంతో యాభై ఏడు పరుగులు చేశాడు. మనీష్ పాండే నలభై తొమ్మిది బంతుల్లో మూడు సిక్స్లు, ఏడు ఫోర్ల సాయంతో ఎనభై మూడు పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. వీరిద్దరూ క్రీజులో ఉన్నంత వరకు స్కోర్ బోర్డు పరుగులు పెట్టింది. వార్నర్ అవుట్ అయిన తర్వాత హైదరాబాద్ జట్టు స్కోరింగ్ స్పీడ్ కొద్దిగా మందగించింది. విజయ్ శంకర్ ఇరవై బంతుల్లో ఇరవై ఆరు పరుగులు చేశాడు. ఒకానొక దశలో హైదరాబాద్ జట్టు రెండు వందల పరుగులు చేస్తుంది అని అనుకున్నారు. కానీ చెన్నై జట్టు బౌలర్లు డెత్ ఓవర్లో అద్భుతంగా బౌలింగ్ చేయడంతో హైదరాబాద్ జట్టు ఇరవై ఓవర్లకు గాను మూడు వికెట్లు నష్టపోయి నూట డెబ్బై ఐదు పరుగులు మాత్రమే చేయగలిగింది. చెన్నై బౌలర్లలో హర్భజన్ సింగ్ రెండు వికెట్లు పడగొట్టగా దీపక్ చాహర్ ఒక వికెట్ పడగొట్టాడు. నూట డెబ్బై ఆరు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన చెన్నై జట్టు ఆరంభంలో దాటిగా ఆడలేకపోయింది. రెండు ఓవర్లకు గాను మూడు పరుగులు మాత్రమే చేసింది. డూప్లెసిస్ ఒక్క పరుగు మాత్రమే చేసి వెనుదిరిగాడు. మూడో స్థానంలో వచ్చిన సురేష్ రైనా షేన్ వాట్సన్తో కలిసి చక్కటి భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఈ సీజన్లో ఇప్పటి వరకు పెద్దగా ప్రభావం చూపని షేన్ వాట్సన్ ఈ మ్యాచ్లో విశ్వరూపం చూపించాడు. యాభై మూడు బంతుల్లో ఆరు సిక్స్లు, తొమ్మిది ఫోర్ల సాయంతో తొంభై ఆరు పరుగులు చేసి చెన్నై స్టేడియంలో పరుగుల వరద పారించాడు. హైదరాబాద్ జట్టు బౌలర్లకు చుక్కలు చూపించాడు. మరోవైపు సురేష్ రైనా ఇరవై ఆరు బంతుల్లో ముప్పై ఎనిమిది పరుగులు చేశాడు. సురేష్ రైనా అవుటైన తర్వాత వచ్చిన అంబటి రాయుడు ఇరవై ఒక్క పరుగులు, కేదార్ జాదవ్ పదకొండు పరుగులు చేశారు. పంతొమ్మిది పాయింట్ ఐదు ఓవర్లు ఆడిన చెన్నై జట్టు నాలుగు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. హైదరాబాద్ జట్టుపై విజయం సాధించింది. హైదరాబాద్ బౌలర్లలో సందీప్ శర్మ, రషీద్ ఖాన్ ధారాళంగా పరుగులు సమర్పించుకుని హైదరాబాద్ ఓటమికి కారణమయ్యారు. భువనేశ్వర్ కుమార్, రషీద్ ఖాన్, సందీప్ శర్మ చెరో వికెట్ దక్కించుకున్నారు. ఈ మ్యాచ్లో అద్భుతంగా బ్యాటింగ్ చేసినందుకు గాను షేన్ వాట్సన్ కు man of the match award లభించింది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.